ారంతా చెక్కు కట్టేసాడు అవునా కాదా ఎక్కడ చూసిన పరదాలు కట్టేసాడు అవునా కాదా ఎక్కడ చూసిన షాపులన్నీ మూసేసాడు అవునా కాదా మా వాళ్ళు ఒక చిన్న తప్పేశాడు కార్పెట్ వేశాడు ఇప్పుడే చెప్పా ఇక్కడ రాజు రాలేదు ఇక్కడికి టీవీలు రాలేదు ప్రజలకు సేవకులు వచ్చా త్వరాలను నడుస్తాం లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తాం ఈ ట్రాన్స్పోర్ట్ కల్చరింగ్ కూడా మీ మైండ్ లో కొంచండి అధికార యంత్రాంగం మొత్తం మారాలి నెక్స్ట్ టైం మాత్రం ఎక్కడా కార్ పెట్టుదు ఉంటే కార్ పెట్టేసి అనుకునే యాక్షన్ తీసుకుంటా ఎందుకంటున్నా అంటే అందరం పుట్టింది మట్ల నుంచే మళ్ళా చనిపోతే పోయేది వరకే ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా తాత్కాలిక ఆడంబరాలు కాదు కావాల్సింది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాగలిగితే మీ జీవితాలకు గెలుగు చూపించగలిగితే అది శాశ్వతం మీ గుండెల్లో శాశ్వతంగా మాకు స్థానం ఉంటుంది ప్రతి ఒక్క పైసా పొదుపు చేస్తాం ఆ పైసా మీకోసం ఖర్చు పెడతామని మరొక్కసారి మీ అందరికీ ఆమెస్తూ